Kallapalli Bhagya, Subba Shyamala, Tumbarthi Suguna, T Pullaiah, Vavilala Padma, Velpula Lakshmi, Thota Posavva, Thota Podamma, Madara Prajitha, Thota Podamma, Nakka Mamata, Thota Posavva, Velpula Posavva, Revelli Manamma, Valla Manjamma, Algunuru Padma, Angadi Lakshmi, Borra Rajavva, Madluru Gangadhar, Bal Rajesh, Dasari Gangadhar, Dumbarthi Vinod, Upparapu Tirupati, Sultan Anjaneyulu, Dasari Gangapocharya, Thota Ramesh, Telugu Lachaiah.
లేకపోతే మీ జోన్ పని చేస్తారు.
మేము ఉండే ఎట్లున్నాయా ఈ జవన్ ఎటు పంపి అటు పోతాం.
పోయి
పని చేసుకుని ఏ వాడికి పోయారంటే ఆ వాడికి పోయి పని చేసుకుని వస్తాం.
ఓన్లీ ఈ జోన్, ఈ జోన్ అయినా ఇంకో జోన్ కూడా పోతుంది.
ఈ జోన్
ఈ జోన్ కానీ వార్డులు
14 వాడలు తిరగాలి మనం, 14 వాడలు.
14 వార్డులు. 14 వార్డులు మనం తిరిగి ఏం చేస్తున్నారు? ఎక్కడెక్కడ చెత్త కుప్పలు అట్లా
14 వాడలు తిరగాలి.
ఎంతమంది 14 వార్డులు తిరిగి?
వీళ్ళంతా లోడర్స్, వీళ్ళు మళ్ళీ లోడర్స్, వీళ్ళు డ్రైవర్ అంతా బండ్లు వీళ్ళు.
లేబర్ లేరు.
అదే మీరు అందరు డ్రైవర్లు.
డ్రైవర్ పోయింది.
లోడర్స్, డ్రైవర్లు వెళ్ళిపోయారు.
డ్రైవర్లు వాళ్ళు పోయింది.
ఆటో మీద లేబరు. అంటే ఆటోలు లేవు కాబట్టి లేబర్లు అంతా ఇక వచ్చిర్రా, లేకపోతే ఆటోలు
ఆటోలు తిరుగుతున్నాయి.
ఒక్కడే.
బండ్లు లేరు.
లేరు మనకు మళ్ళీ లోడర్లను తీసుకుంటే మనం గ్యాంగ్ వర్క్ పెట్టుకోవచ్చు.
గ్యాంగ్ వర్క్ కోసం
గ్యాంగ్ వర్క్ మేడం అంతే.
ఏం వర్క్ ఇప్పుడు మొత్తం మోర్లు తీసుడు అన్ని చేస్తారు ఇప్పుడు మీరు?
ఇప్పుడు మోరి అండ్ మోరి మీద ఉన్న పిచ్చి మొక్కలు, గడ్డి అంతే చేస్తారు టోటల్.
బండి ఒక్కడే ఉంటే మరి ఎట్లా ఇసుకపోతాడు చెత్త?
అందుకోసమే రోడ్ల మీద కుప్పలు కనబడుతున్నాయి.
చెత్త వేసుకోవాలి.
డైలీ మన చెత్త బండి వెంబడి ఇద్దరు మనుషులు ఉంటే ఒక్క కుప్ప కూడా కనబడదు సార్. ఇక్కడ రోడ్డు మీద ఒక్క కుప్ప కూడా కనబడదు.
ఉంటది కదా మరి ప్రతి వార్డులో ఇప్పుడు ఒక బండి వెనకాల ఇద్దరు లేబర్ వస్తారు కదా.
మరి ఎమ్మడి ఇంకోళ్ళు ఉన్నారు? లేరు కదా.
లేరు కదా.
లేకపోతే ఆటో ఎందుకు తిరిగి?
లేడీస్ స్వీపర్ ఉంటుంది, ఆమె ఊడ్చుకుంటుంది, ఊడ్చిన కుప్పలు కూడా అవి తీసుకుంటారు.
అదే వాళ్ళు ఎవరు తీసుకుంటారు? డ్రైవరే దిగి తీసుకుంటారు అనేది అదే కదా.
డ్రైవర్ తీసుకుని డ్రైవర్ వేసుకుంటారు.
ఆ డ్రైవర్ నేను తీయనంటే
తీసుకొని వేసుకుంటే పని అవుతుందా?
మేడం తీస్తారు మేడం, ఎందుకంటే గ్యాంగ్ వర్క్ పెట్టుకున్నప్పుడు తీస్తారు.
అవుతుందా పని?
తీయరనే చెప్తున్నారు.
అంటే వీళ్ళు ఉన్నప్పుడు తీయరు మేడం. మనం ఒంటరిగా పంపించినప్పుడు అయితే గ్యాంగ్ వర్క్ అని మనం ప్రత్యేకంగా మేడం.
వాళ్ళు ఏమన్నారు నీకు అర్థమైందా? డ్రైవర్ ఉండి మేమిద్దరం లేబర్ ఉంటే ఎక్కువ కుప్ప కూడా కనబడదా అన్నారు. ఇప్పుడు కుప్పలు కనబడుతున్నాయి అంటే మేము లేకనే కనబడుతున్నాయి అని చెప్తున్నారు. అంటే డ్రైవర్ తీస్తలేడని అర్థం, అంతేనా?
అంటే కలిపి చేసుకోవాలి కదా, డ్రైవర్ను కూడా ఏమని చెప్పాలి కదా మేడం.
నువ్వు మొత్తం మంది మొత్తం డ్రైవర్లు అందరూ నొక్కి హెల్పర్లు అందరూ నొక్కి పెట్టే వాళ్ళు 50-50 వేసుకోవాలి. ఇవాళ వాడు మొత్తం కంప్లీట్ చేసుకున్నావు, సగం మంది తీసుకో, సగం మంది అట్లా వేసుకో.
ఈ 7th వార్డులో ఎంతమంది పనిచేస్తారు?
ఉంటారు మేడం.
వాళ్ళు ఉన్నారు ఇప్పుడు ఇక్కడ?
మనం ఊడుస్తుంది కదా అంటే గంగపోచయ్య ఆల్రెడీ బండి పోయింది మేడం.
కూర్చుని చేస్తున్నారు వాళ్ళు.
పనిచేస్తలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు పార్క్లో కూడా ఆమె ఊడుస్తుందా? నీళ్ళని అటు అంటుంది, ఇటు అవతల ఇటు అంటుంది, మళ్ళీ నీళ్ళని అటు అంటుంది.
మేడం ఆమె పార్క్ సపరేట్ వాళ్ళు ఇద్దరు తీసుకున్నారు పార్క్ ఇద్దరు
ఇప్పుడు పార్కులో వాస్తవానికి పని లేదు. ఇప్పుడు ఆమెను ఎందుకు అక్కడ ఉంచారు?
లేదు మేడం.
ఆమెను ఇటు వారు ఇటు తీసుకురాను ఉంటుంది కదా
65
65 మంది ఎన్ని వాళ్ళు?
14 వార్డు.
నీకు.
టిఆర్ నగర్ మనకే సార్, టిఆర్ నగర్ మనకే, మనకే.
అంతేనా? వాళ్ళు ఎంతమంది పెట్టినావు?
అలా 7 మెంబర్స్ అంటే నేను మొన్న ఒక ఆయన కొత్తగా వచ్చింది లాస్ట్
ఇవాళ స్పెషల్ డ్రైవ్ పెట్టిపి,
వాళ్ళు వచ్చి
సూపర్ అప్లికేషన్ అని మేడం.
అక్కడ కంప్లైంట్ వచ్చింది, అక్కడ పెట్టిపి ఖచ్చితంగా.
మేడం మేడం ఇక్కడ వీళ్ళే పోతారు మేడం, మళ్ళీ పోరు కూడా మనకు లేరు. మళ్ళీ ఇదే గ్యాంగ్ వెళ్తుంది ఆడికి కూడా.
ఇదే కానీ ఇవాళ ఇక్కడైతే రేపు అక్కడ అయితే
వీళ్ళందరికీ రాసిచ్చిర్రా? లేదు కదా. ఇప్పుడు మీరు లేని టైంలో ఆమె కుప్పలు ఎత్తొచ్చు, తప్పేమున్నది? వాటిలో ఇంకెవరు ఊడ్చడం ఉంటుంది కదా. అదే వీళ్ళకి ఉద్యోగం ఇచ్చినప్పుడు అయితే అట్లా రాసేం వేయలేదు కదా, వాళ్ళు కుప్పలు ఎత్తొద్దు అని.
ఆడోళ్ళు ఏం పని చేస్తున్నారు? ఆడోళ్ళు కూతురు గంతేనా?
వాళ్ళు ఏం పని
చీపురు పట్టుకుని తిరుగుతున్నారు నేను ఖాళీ ఉడుచుడే అంటే వాళ్ళని బండి నెంబర్ పంపరా మరి? అవునా?
పంపించచ్చు, పంపుడే.
పంపుతాం. వీళ్ళు రానప్పుడు మనము పొమ్మంటే పోతారు, వాళ్ళు వెళ్ళమంటే వెళ్తారు.
అలా వచ్చిందే 10 మంది ఆడోళ్ళు.
వీళ్ళ లెక్కలు చేయరు పని, చేస్తలేరు.
నా చేయరు మేడం, వీళ్ళు లెక్క చేయరు
మళ్ళీ అంతా ఏజ్ బార్ అయిన వాళ్ళు ఉన్నారు. శంకర్, ఇప్పుడు వీళ్ళు నువ్వు అండకెళ్ళి బండిలోకెళ్ళి వీళ్ళని తీసుకొస్తున్నావు.
మేడం. మేడం
ఇప్పుడు లేడీస్ అయితే వాటిలో ఊడుస్తారు కదా, ఆ వీళ్ళు గ్యాంగ్ వర్క్ అయినప్పుడు వాళ్ళతోటి కుప్పలేసి లేడీస్ తోటి.
okay
ఇది నువ్వు చెప్పి చేపిస్తే వాళ్ళు చేస్తారు, ఎత్తకపోతే ఇక వాళ్ళ మీద నువ్వు ఏం చేస్తావో చెయ్యి.
okay madam, okay madam.
ఎందుకంటే ఒక డ్రైవరే ఖచ్చితంగా దిగి చేయాలంటే ఆయన దిగడు, ఆయన ఎందుకు దిగుతాడు? చేసినప్పుడు ఆ వార్డులో ఆ లేడీ ఆ పని చేయాలని చెప్తారు.
ఆ టిప్పర్ వరకు డైరెక్ట్ కడేసుకుని అన్న మొత్తం తుమ్మలే ఉన్నాయి.
ఇప్పుడు మొన్ననే చెప్పినాం కదా, ఇప్పుడు కట్ చేస్తలేరు ఎందుకు మరి?
స్టార్ట్ చేస్తాం. కింది మొత్తం బ్రాంచెస్ తీసేస్తున్నాం ఫస్ట్. బయటకు ఆపోజిట్ క్యాండిడేట్ కనబడాలని కింది తీసేస్తున్నాం. అది తీసేసిన తర్వాత పైన స్టార్ట్ చేస్తాం. డైరెక్ట్ ఇక కట్ చేసి అందులోనే వేస్తాం. ఇక మళ్ళీ బయట వేయకుండా అదే టిప్పర్లు వేసేస్తాం. ఇక మళ్ళీ అట్లా అయితే డబల్ డబల్ పని అవుతుంది. ఇది మళ్ళీ కట్ చేసి చేసుకోవాలంటే
తీసేయండి, ఇప్పుడు బాగా ఇబ్బంది ఉన్నది, అందరూ
మళ్ళీ టిప్పర్ మీద కూర్చుంటాం
డైరెక్ట్ మండల్స్ అందులో పడేటట్టు.
అక్కడ పైన ఇక టిప్పర్ పైన ఉండి కొట్టేసుకొని అందులో వేసుకోవచ్చు. అదే ప్లాన్ చేస్తాం. ఫస్ట్ కింద క్లియర్ చేస్తున్నాం, ఎందుకంటే ఆపోజిట్ క్యాండిడేట్కి మళ్ళీ కనబడాలి రోడ్. ఆపోజిట్లో ఏమొస్తుందో కనబడడానికి ఫస్ట్ కింద క్లియరింగ్ చేస్తాం. 2 డేస్లో ఫస్ట్ కింద.
ఇప్పుడు నాకు కావాల్సిందే వాళ్ళకి కావాలి.
అట్లాంటివి ఏమైనా ఉంటే నాని ఒరిగేటి ఉంటే ఇట ఇమ్మీడియట్ ఐడెంటిఫై జవాన్లకు చెప్పురు కాదని చెప్పి బండి పంపించి తిప్పి. మరి నాని నాని కూలిపోయి ఉంటే పాతవి అట్లాంటివి ఉన్నాయా?
అది కొంచెం చూడు మీరు పోయే దగ్గర.
ఏం లేవు కదా. ఎందుకంటే ఎవరికైనా ప్రమాదం జరగద్దు, అర్థమైందా?
మన ఏరియాలో ఉన్నది
ఏడా
డౌన్లలో వాళ్ళు.
ఉంటే తీసేది, లేకపోతే అంటే బండి డోదర్ రోడ్డు అనేది దాన్ని తీసిపారేపింది. ఈ పెంటకాడ కదా, ఈ పెంటకాడ
ఒకసారి ఇంట్లో కూడా చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే అవి కూడా బటన్స్ ఉండిపోయి వాటర్ లోపలికి వస్తున్నాయి.
అడగని తీసుకో.
కానీ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు హోటల్స్ షాపులు వాళ్ళ ఖచ్చితంగా ఫైన్ వేయండి. షాపుల వాళ్ళకి, హోటల్స్ వాళ్ళకి. హాస్పిటల్ వాళ్ళకి అయితే మొన్న అయింది. ఈ షాపులు హోటల్స్ వాళ్ళకి ఖచ్చితంగా మీరు ఫైన్ వేయండి. ఎందుకంటే మనం ఎంత చేసినా ఏం లాభం, వీళ్ళు నైట్ తీసుకొచ్చి పడేస్తే.
పెనాల్టీ వద్దు, వాళ్ళకి ట్యాక్స్ కట్టండి 1 లక్ష మొత్తం.
ఇది
పెనాల్టీ కాకుండా పెనాల్టీ చేస్తే స్టాప్ చేస్తే
అన్నం తీసేయరు.
హిట్ అవుతా.